జనసేనలో నెంబర్ 2 పొజిషన్లో ఉన్న నాదెండ్ల జన సైనికులతో నారాజయ్యారా? పార్టీలో పొసగలేకపోతున్నారా? బయటకు చెప్పుకోలేక పవన్ను ఒప్పించలేక లోలోపలే నలిగిపోతున్నారా? అందుకే ఎమ్మెల్యే సీటు కూడా వద్దనుకుంటున్నారా? రాజీనామా చేయడానికి సిద్ధమయ్యారా? గ్లాస్ పార్టీలో జరుగుతున్న ఊర మాస్ రాజకీయాలు ఆయన్ను ఇబ్బంది పెడుతున్నాయా? జరుగుతున్న పరిణామాలతో తీవ్ర మనస్తాపం చెందారా? ఎవరెంత నచ్చజెప్పినా వినే పరిస్థితిలో లేరా? జనసేనలో ఇన్సైడ్ పాలిటిక్స్ టీ గ్లాసులో తుఫాన్ రేపుతున్నాయా? జనసేన చీలుతోందా? Watch this dot news exclusive story. Nadendla Manohar Tenali leader. Janasena పెట్టినప్పటి నుంచి పార్టీలో నెంబర్ 2 పొజిషన్లో ఉన్నారు. రాజకీయ పరంగా పవన్ ఎక్కడుంటే అక్కడ ఈయన ఉంటారు. ఒక్కోసారి పవన్ కంటే ఎక్కువగా హైలైట్ అవుతుంటారు. ఆయనకు అదే ప్లస్ మైనస్ అని జనసేనలో మెయిన్ టాక్. ప్రస్తుత పరిస్థితుల్లో నాదెండ్ల విపరీతమైన ఒత్తిడికి గురవుతున్నారట. అటు పార్టీ పనులు, టిక్కెట్ల కేటాయింపులు, అభ్యర్థుల ఎంపికలు, ఇటు ప్రచార కమిటీ నిర్ణయాలు, జన సైనికులను సంసిద్ధం చేసే పనులే కాకుండా అన్నిటినీ తన భుజాన వేసుకుని నడిపిస్తుంటే ఆయనకి అన్ని బాధ్యతలు అప్పగిస్తారా? పార్టీ కోసం ఏళ్ల తరబడి కష్టపడుతున్న తమలాంటి వాళ్లను కరివేపాకులా చూస్తున్నారని జన సైనికులు కొత్త పల్లవి అందుకున్నారు. బయటకు రాని ఇలాంటి ఘటనలు ప్రతి పార్టీలో ఉంటాయి. కానీ గ్లాస్ పార్టీలో గ్లాస్ పగిలే స్థాయికి ఇవి చేరుకున్నాయట. అందుకే నాదెండ్ల పూర్తిగా నారాజయ్యారట. పవన్ కళ్యాణ్ కంటే ఫస్ట్ సీట్ను కన్ఫర్మ్ చేసుకున్న నాదెండ్ల మిగతా వారికి సీట్ల కేటాయింపులో మాత్రం ఏవో లెక్కలేసి అధినేతకు సలహాలు సూచనలు ఇస్తున్నారట. ఇదే జన సైనికులకు మండుతోంది. ఎంత నెంబర్ 2 అయితే మాత్రం పార్టీని పూర్తిగా తన కంట్రోల్లోకి తీసుకుంటారా? జనసేనను నాశనం చేస్తారా? పవన్ ప్రయారిటీ ఇచ్చారని ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తారా అంటూ ఫేస్ టు ఫేస్ అటాక్ చేస్తున్నారట. ఇది కొంతకాలంగా జనసేనలో పీక్స్లో ఉన్న పవన్ ఎప్పటికప్పుడు సర్ది చెప్పుకుంటూ వస్తున్నారట. అయితే తొలి జాబితా విడుదల సందర్భంలోనూ తనకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేలా నాదెండ్ల చక్రం తిప్పారని కూడా పుకార్లు షికార్లు చేస్తున్నాయి. దీనికి తోడు జనసేనలో nadendla manohar గ్రూప్ పాలిటిక్స్ పెరిగిపోయాయట. రాష్ట్ర వ్యాప్తంగా నాదెండ్ల తన కోటరీని బలోపేతం చేసుకుంటున్నారని కొందరు నేతలు ప్రచారం చేస్తున్నారు. తనకేమీ తెలియదంటూనే కొన్ని జిల్లాలు, కీలక నియోజకవర్గాలలో తన మనుషులను మోహరించుకుంటున్నారని జన సైనికులు సీరియస్గా ఉన్నారు. జనసేన ఒక్క సీటు గెలిచిన పార్టీ, ఒకే ఒక్క నాయకుడి కనుసన్నల్లో నడిచే పార్టీ, వ్యూహకర్త, స్టార్ క్యాంపెయినర్, పొత్తు చర్చలకి అధినేత పవన్ కళ్యాణ్ మాత్రమే. ఇటువంటి జనసేన పార్టీలో nadendla manohar నెంబర్ 2 అనిపించుకుంటున్నారు.
Power star Pawan Kalyan cinema ఫంక్షన్ల తప్పించి ఇతర ఏ రాజకీయ కార్యక్రమం అయినా nadendla manohar తప్పనిసరి. రాష్ట్ర విభజన సమయంలో సమీకరణాలన్నీ కలిసొస్తే ముఖ్యమంత్రి కూడా అవుదామనుకున్న నాదెండ్ల మనోహర్కి అప్పట్లో స్పీకర్గా పనిచేసిన అనుభవం ఉంది. జనసేనలో అదే ఆయన పొలిటికల్ ఇన్వెస్ట్మెంట్, పవన్కు సపోర్ట్ అండ్ ప్లస్ పాయింట్. అయితే నెంబర్ 2 నాదెండ్ల మనోహర్ను కలవడం కంటే పవన్ను కలవడమే సులభమంటున్నారు జన సైనికులు. ఏమైనా అంటే పార్టీలో చేరడం కాదు, అధికారంలోకి రావాలంటే త్యాగాలు చేయాలని చెబుతున్నారట. ఇదే ద్వితీయ శ్రేణి నాయకులకు, కార్యకర్తలకు చిర్రెత్తుకొచ్చేలా చేస్తోంది. త్యాగాలు తామే చేయాలా, మీరు చేయరా అంటూ ఒక్కోసారి ముఖం మీద గుద్దినట్లు మాట్లాడుతున్నారట. వైట్ అండ్ వైట్ వేసుకుని, నున్నగా షేవ్ చేసుకుని సౌమ్యుడిగా కనిపించే నాదెండ్ల సుతిమెత్తని పొలిటికల్ టార్చర్ మామూలుగా ఉండదట. అందుకే ఆ మధ్య ఓ హోటల్లో ఏర్పాటు చేసిన మీటింగ్లో కొంతమంది కార్యకర్తలు కోపాన్ని అణుచుకోలేక చేయి కూడా చేసుకున్నారట. ఈ విషయం బయటకు పొక్కకుండా నాదెండ్లే జాగ్రత్తలు తీసుకున్నారట. ఆ తర్వాత అధినేత దగ్గర తన గోడు చెప్పుకున్నా ఇవన్నీ సహజమే కదా రాజకీయాల్లో, పైగా మీరు సీనియర్ పొలిటీషియన్, మీకు తెలియని రాజకీయాలా అని పవన్ కళ్యాణ్ కూడా చెప్పేసరికి నాదెండ్లకు దిమ్మ తిరిగి బొమ్మ కనిపించిందట. అప్పటి నుంచి నాదెండ్లకు మనసు మనసులో లేదంట పాపం. అందుకే పార్టీలో ఉండాలా పోవాలా అనే ఆలోచనలతో అర్ధరాత్రిళ్ళు పొద్దుపోయే వరకు నిద్ర పట్టక అల్లాడుతున్నారట. ఇలాంటి పరిణామాలతో రోజురోజుకు పెరుగుతున్న ప్రెజర్ తట్టుకోలేక రిజైన్ చేయాలనుకున్నారట. తెనాలి నుంచి కూడా తాను పోటీ చేయనని, కేవలం పార్టీ కోసం పనిచేస్తానని, తన సీటును త్యాగం చేస్తానని అధినేత వద్ద చెప్పారట. అయితే పవన్ అందుకు ఒప్పుకోలేదని తెలుస్తోంది. జనసేనలో ఓ వర్గం వార్జోనుగా ఏర్పడి తనను టార్గెట్ చేసిందని కూడా విన్నవించారట. అంతెందుకు, పార్టీలో నాదెండ్ల వ్యవహారంపై నాగబాబు కూడా సీరియస్ అయ్యారట. తమ్ముడి చెవిలో కూడా నాలుగైదు మాటలు ఊదారట. తనను కూడా నాదెండ్ల చిన్నచూపు చూస్తున్నారని నాగబాబు కార్యకర్తలతో చెప్పినట్లు వినిపిస్తోంది. దీంతో పూర్తిగా మనస్తాపం చెందిన నాదెండ్ల ఈ నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. నాదెండ్ల త్యాగానికి పవన్ ఒప్పుకోలేదట. నాదెండ్ల వెనక్కి తగ్గడం లేదట. బయటకు కామ్ గోయింగ్ అన్నట్లు కనిపిస్తున్న జనసేనలో ఇంత అలజడి రేగుతున్నా ఎవరూ మాట్లాడడం లేదు. ఇప్పుడే ఇలా ఉంటే మున్ముందు 24 సీట్లలో అభ్యర్థులను ప్రకటించిన తర్వాత ఎన్నికల సమయంలో నాదెండ్ల నాటకీయ రాజకీయం ఎలా ఉంటుందోనని జన సైనికులు ఆందోళన చెందుతున్నారు. లోలోపల జరుగుతున్న పరిణామాలతో జనసేన పూర్తిగా దెబ్బతింటుందని కూడా లీకులొస్తున్నాయి. అందుకే తొలి జాబితా విడుదల సమయంలో 5 మంది అభ్యర్థుల కంటే ఎక్కువగా ప్రకటించలేకపోయారనే వాదన కూడా వినిపిస్తోంది. అయితే గ్లాస్ పార్టీ ఇమేజ్ ఈ రేంజ్లో డ్యామేజ్ కావడానికి ప్రధాన కారణం జనసేనలో పొత్తు పార్ట్నర్ చంద్రబాబు వేలు పెట్టడమేనని తెలుస్తోంది. ఎస్, మీరు విన్నది నిజమే. జనసేనలో చంద్రం చక్రం ఎలా తిరుగుతుందో, లోకేష్ లౌక్యం ఎలా పనిచేస్తుందో, పవన్ ఎందుకు మౌనంగా ఉండాల్సి వస్తుందో, నాదెండ్ల ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు, నాదెండ్ల రిజైన్ ఎపిసోడ్ పార్ట్ 2లో చూద్దాం. అంతవరకు wait and see.
Please subscribe dot news.